No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFARMS. అందరికీ నమస్కారం. మీ యొక్క కోళ్ళు మన ఛానల్ ద్వారా సేల్ చేయడానికి ఇక్కడ కనపడుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. జెన్యూన్గా వెళ్దాం అనుకున్న వారు మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అలాగే ఆన్లైన్లో కోళ్ళు తీసుకునేటప్పుడు వీలైనంత వరకు దగ్గరకు వెళ్ళి తీసుకోండి. కుదరని పక్షంలోనే 1-2 సార్లు చెక్ చేసుకుని ట్రాన్స్పోర్టేషన్ చేయించుకోండి. ఈరోజు టాపిక్ వచ్చేసి ఇక్కడ కనపడుతున్న కోడి పుంజులు అయితే మేము ముందుకు తీసుకొని రావడం జరిగింది. కోడిపిల్ల అయితే చాలా మంచి బ్లడ్ లైన్ సంబంధించిందిగా బ్రదర్ మనతో చెప్తున్నారు ఫ్రెండ్స్. రంగు విషయం చూసుకున్నట్లయితే 9 వన్న కలిగిన కాకి నెమలిగా చెప్తున్నారండి. 9 వన్న కలిగిన కోడి కాకి నెమలి. ఎత్తు 22.5 23 అంగుళాలు ఉంటుందని చెప్తున్నారు. బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీల 700 గ్రాములుగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. 3 కేజీల 700 గ్రాములు. 2 టాప్ క్వాలిటీకి సంబంధించిన చాలా మంచి బ్లడ్ లైన్ సంబంధించిన కోడిగా బ్రదర్ మనతో వివరించారు. అలాగే బ్రదర్ అడ్రస్ చూసుకున్నట్లయితే కడప దగ్గర బద్వేల్ అండి. కడప డిస్టిక్ బద్వేలుగా చెప్తున్నారు. బ్రదర్ పేరు వచ్చేసి చైతన్య గారు. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. అలాగే కోడిపుంజు కాస్ట్ వచ్చేసి 15,000 రూపాయలు అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. కోడి యొక్క కాస్ట్ వచ్చేసి 15,000గా చెప్పడం జరిగింది. లైట్గా డిస్కౌంట్ కూడా ప్రొవైడ్ చేస్తామని బ్రదర్ మనతో చెప్పారు. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే బ్రదర్ చైతన్య గారి నెంబర్ని వీడియో టైటిల్ ఇచ్చాను. కావాల్సిన వారు అయితే కాల్ చేయొచ్చు. మరిన్ని అప్డేట్స్ పొందడానికి ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియోకి లైక్ చేయండి. Thank you friends. Please subscribe my channel. జై శ్రీరామ్.